భూమి శారద దగ్గరకు వెళ్ళి, ఆంటీ ఈరోజు వంట బాధ్యత నాది అని చెప్పి అంటూ ఉంటుంది. నీకెందుకమ్మా శ్రమ అని శారద చెప్పడంతో ఇష్టమైన వాళ్ళకు వండి పెట్టడంలో సంతోషం ఉంటుందాంటీ అని చెప్పి భూమి చెప్పడంతో ఆడపిల్లంటే నీలా ఉండాలి అని శారద అంటుంది. ఆ మాటలను దూరం నుంచి పూర్వి విని బుంగమూతి పెట్టుకుంటుంది. ఇక భూమి దగ్గరుండి అన్ని రకాల వంటలను తన చేతులతో స్వయంగా చేస్తూ ఉంటుంది. ఇక గగన్ కన్స్ట్రక్షన్ దగ్గర ఉంటే భూమి పెద్ద క్యారేజ్ తీసుకొని గగన్ దగ్గరకు వెళ్తుంది. ఏంటిది అని చెప్పి గగన్ భూమిని అడుగుతూ ఉంటే క్యారేజ్ అని చెప్పి భూమి అంటుంది. నేను తీసుకురమ్మని చెప్పలేదు కదా అని గగన్ అనటంతో ఆంటీ పంపించారు అని చెప్పి భూమి అంటుంది. ఇక గగన్ హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటే భూమి దగ్గరుండి గగన్ చేతిపై వాటర్ అనుకొని వార్నిష్ పోస్తూ ఉంటుంది. ఇక గగన్ చేతులకు జిడ్డుగా తగలటంతో ఏ భూమి ఇది వాటర్ కాదు వార్నిష్ అని చెప్పి చేతులు స్మెల్ చూసుకొని వ్యాక్ అని చెప్పి అంటూ ఉంటాడు. నేను హ్యాండ్ వాష్ లిక్విడ్ అనుకున్నానండి అని భూమి చెప్తూ ఉంటుంది. అక్కడ స్పూన్ ఉంటుంది అందుకో అని గగన్ చెప్పడంతో స్పూన్ తీసుకురావడం మర్చిపోయాను అని భూమి చెప్తూ ఉంటుంది. మర్చిపోయావా అని గగన్ అనటంతో అంత కోపం ఎందుకు, నేను తినిపిస్తాలే అని చెప్పి భూమి అంటుంది. ఇక గగన్ని కూర్చోబెట్టి భోజనాలన్నీ కూడా వడ్డిస్తుంది. భూమి తన చేతులతో గగన్కి అన్నం నోట్లో పెడుతూ ఉంటే గగన్ భూమి వైపు అదోలా చూస్తూ ఉంటే భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.